CM Revanth Reddy మే 4న ఖమ్మం జిల్లాకు రానున్నారని మంత్రి tummala nageswara rao తెలిపారు. కరెంట్ కోతలపై బీఆర్ఎస్ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఖమ్మంకు కేసీఆర్ జిల్లాకు ఏం చేశారో చెప్పి అడుగు పెట్టాలని డిమాండ్ చేశారు. ఖమ్మం ఎంపీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
పార్టీ ఎక్కడికన్నా వేరే కార్యక్రమాలకు చెప్తే వెళ్ళాల్సి ఉంటుంది రాష్ట్రంలో, భట్టి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, నేను కానీ. కాబట్టి మీరే ప్రతినిధులై మీరే బాధ్యత తీసుకొని మొన్న ఏ రకంగా ఎంత గొప్పగా చేసి పెట్టారని మీకు సత్కీర్తి వచ్చిందో, 4వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కొత్తగూడెం బహిరంగ సభకి 10 గంటలకు వస్తున్నారు. 4వ తారీఖు 10 గంటలకల్లా మీరు ఆ సభ విజయవంతం అయ్యేదానికి ఈ 3-4 రోజులు ప్రయత్నం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ,
గడిచిన 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో దోచుకున్నది చాలలేదంటూ అధికారం నుంచి దిగి 5 నెలలైనా ఇంకా అధికారం ఉందనే అపోహలో చేతిలో ఒక కర్ర పట్టుకొని యాక్షన్ చేస్తూ రైతన్నల మీద, యువత మీద, నా ఆడబిడ్డల మీద వల్లబానిన ప్రేమను చూపిస్తూ ఏదైతే ప్రయాణం చేస్తున్నారో గత ముఖ్యమంత్రి గారు, గతంలో ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఒకసారి కర్రుగాల్చి వాతబెట్టింది, తెలంగాణ ప్రజలు వాతబెట్టారు. మళ్ళీ అదే రకమైన పోయినసారన్నా కొన్ని సీట్లు వచ్చాయి, ఈసారి బీఆర్ఎస్ పార్టీకి బిగ్ జీరో. అదే రకంగా మతతత్వ పార్టీకి కూడా పోయినసారన్నా 4 సీట్లు వచ్చాయి, ఈసారి 4 కాదు కదా 2 సీట్లు కూడా వారికి వచ్చే పరిస్థితి లేదు.
ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థిగా ఖమ్మం లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్నటువంటి రఘురామరెడ్డి గారు అభ్యర్థికి పెద్ద ఎత్తున మెజారిటీతో గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లాలో ఉన్న మంత్రులు, శాసనసభ్యులు అందరూ, అట్లాగే కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గెలిచిన సిపిఐ శాసనసభ్యులు కూడా కలిపి ఈరోజు విస్తృతంగా ఏర్పాట్లపైన సమాలోచన.